హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం paneer fry piece biryani చేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకుని బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 4 మీడియం సైజులో ఉన్న పచ్చిమిర్చి తీసుకుని వేసుకోవాలి. 3 ఒకసారి కలుపుకొని అలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. అప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని కొంచెం లైట్గా వేగనిచ్చాక ఒక గ్లాస్ బిర్యానీకి నేను 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలపాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యాక అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ వీడియోలో అలా వాటర్ బాయిల్ అయ్యాక అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక కొంచెం నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక కడాయి తీసుకుని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసి పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న పన్నీర్ అలా బాగా కలుపుకుని అలా కొంచెం వేగనివ్వాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసిన ఈ పన్నీర్ ముక్కని ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఆ ప్లేట్లో వేసుకున్నాక ఆ ప్లేట్తో ఒక పక్కన పెట్టుకోవాలి. అదే పెనంలో కొంచెం నూనె వేసాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయలు వేసాక పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఒకసారి బాగా కలపాలి. అలా బాగా కలిపాక ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుని 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కరివేపాకు పొడి వేసుకోవాలి. కొంచెం కసూరి మితి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకున్నాక వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. పన్నీర్ అందులో వేసుకున్నాక బాగా కలపాలి. గ్రేవీ అంతా కలిసేలా కలుపుకుని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని 2 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. అలా ఉడకనిచ్చాక ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీ దగ్గరగా వచ్చే వరకు అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
మన కర్రీ అయ్యేలోపు మన రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చూడండి. ఉల్లి చట్నీ కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఉల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ రైస్ని ప్లేట్లోకి తీసుకుని పన్నీర్ ముక్కకున్న గ్రేవీని కలుపుకుంటూ తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే do follow for more videos. Thank you friends.